AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
కన్నయ్య, కలలు కన్న కనులలో నువ్వే ఉన్నావని తెలుసు. పలుకలేని పెదాలలో నీ పేరే ఉందని తెలుసు. గడిచిన కాలం తిరిగి రాదని తెలుసు. నీపై పెంచుకున్న ప్రేమ తరిగిపోదని తెలుసు. కాలం ఎంత గాయం చేసినా, నీవు నన్ను వదిలి వెళ్ళినా, నీ రాక కోసం నా మనసు పడే తపన ఆగదు. నీ కోపం నా కనులు కార్చే కన్నీళ్ళ కరిమబ్బులు కరగక మానవు. తేట తెల్లమైన కనులు పున్నాగ పూలై పూచి నీ కోసం చూసే ఎదురుచూపు ఆగదు. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.